ఇది సెకండ్ వీడియో అనమాట. ఇది వచ్చేసరికి ఈ రోడ్డు అంతా కూడా మొత్తం పంట పొలాల్లో పోవాల్సి వస్తుంది దోవ. ఇది చూడండి ఎట్టున్నదో. ఆడ కొద్ది ముందు పోతానే మోకాలు ఎత్తి నీళ్ళు ఉన్నాయంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి నాకైతే ఏడు దాకా తడిసినాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదం అయితే ఉందంట. చూసారా ఎంత పెద్ద పాదమో. అట్టే ఈడ ఇంకోటి ఉంది. ఇదేంటంటే ఇక్కడ పడికెట్లు కూడా మొత్తం సిమెంట్ అయితే పైన అలికినారు. పడికెట్లు సుమారుగా ఒక 50 ఉంటాయా?
ఈ కోన చరిత్ర విషయానికి వస్తే వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకుని నారాయణవరం నుంచి కైలాసగిరి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండే మార్గం మధ్యలో ఈ స్థలం బాగుందని చెప్పేసి కొద్దిసేపు సేద తీయడానికి ఇక్కడైతే ఆగటం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ పాదం మోపడం జరిగింది. అప్పుడు ఆ పాదం మోపినప్పుడు వెంకటేశ్వర స్వామి బరువును తట్టుకోలేక ఈ కొండలు ఏవైతే ఉన్నాయో ముందు ఒకటిగా ఉండేదన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామి బరువుకు ఈ కొండలు రెండుగా చీలిపోయినాయి.
నమస్తే అందరికీ. రాయచోట్లో ఫస్ట్ వీడియో చూశారు కదా, ఇది సెకండ్ వీడియో అనమాట. ఇది వచ్చేసరికి సానిపాయి దగ్గరికి అయితే వచ్చినాము. సానిపాయిలో వెంకటేశ్వర స్వామి పాదాలు అయితే ఉన్నాయంట. మనం అక్కడ చూసింది వెంకటేశ్వర స్వామి పాదం మోపింది రైట్ లెగ్ అనమాట. ఇదైతే ఇక్కడ పాదాలు అయితే ఉన్నాయంట, చాలా బాగుంటుందంట. వెంకటన్న అని అన్న కూడా వీడియోలు చేస్తూ ఉంటాడు. నీ ఛానల్ పేరు ఏం పేరునా?
రాయచోటి వెంకటన్న.
సో రాయచోటి వెంకట్ అని అన్న ఛానల్ కూడా ఉంది. ఇంకా నాకంటే మీ అందరికీ తెలుసు కదా. సో ఇది రెండో వీడియో అనమాట. ఇంకా లొకేషన్ కోసం అయితే మేము రాయచోటి నుంచి నేను నాగును కూడా తీసుకొచ్చేసిన సానిపాయిలోకి. సానిపాయి టౌన్లో అంగళ్ళు ఉన్నాయి కదా, అంగట్లో నుంచి కొద్దిగా లోపలికైతే రావాలా. ఒక 2 కిలోమీటర్ల లోపలికి వస్తానే ఉంది ఒక ఊరైతే ఉంది. ఈ ఊర్లోంచి లోపలికి అయితే పోవాలా. ఇంకా ఈ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటానా?
ఒక 2 కిలోమీటర్స్.
ఒక 2 కిలోమీటర్లు అయితే ఉంటుందంట. చూపిస్తా, లాస్ట్ వరకే చూడండి. వెంకటేశ్వర స్వామి పాదాలు నాకు కూడా చాలా ఆతృతంగా ఉన్నాం అనమాట. చలో, ఈ రోడ్డు అంతా కూడా మొత్తం పంట పొలాల్లో పోవాల్సి వస్తుంది దోవ. ఈ పక్కంతా పంటలు అయితే ఉన్నాయి, మాడి తోటలు, ఆకుకూరలు అయినా ఉన్నాయి. ఈ పక్క లెఫ్ట్ సైడ్ చూడండి నీళ్ళు ఎన్ని ఉన్నాయో, మొత్తం చెరువు ఉన్నట్టుంది. ఈ చెరువు పక్కనే మట్టి రోడ్డు అయితే ఉంది. ఈ మట్టి రోడ్లో పోవాలంట. మళ్ళీ కొద్ది దూరం పోయిన తర్వాత మళ్ళీ నీళ్ళల్లో నడచాలంట. ఈ నీళ్ళల్లో ఉందో ఈడేమో కదా, ఏనా బా ఈడ చూడండి భలే ఉంది. ఇది వాటర్ ఫాల్ ఉన్నట్టు ఇక్కడ దూకుతాయి కదా నీళ్ళు, అది కానీ ఇదో నీళ్ళు ఎక్కువ అయితే ఇక్కడ పడతాయి నీళ్ళు బాగా. దగ్గర దగ్గర కొండ దగ్గరికి అయితే వచ్చినాం. ఈ టౌన్ పోవాలా? స్ట్రైటేనా? స్ట్రైట్. ఇది చూడండి ఎట్టున్నదో, రెండు పక్కల చెట్లు, అడవిలో దోవ. ఈ దోవలో కారు రావడం కష్టము, బైక్ అయితే రావచ్చు, కార్ అంటే కొద్ది కష్టమే. ఇంకా లారీలు ఇట్లాంటి ఏమన్నా పెద్ద పెద్ద బండ్లు అయితే రావచ్చు. బాగుంది అసలు చాలా. ఇంకా అడవిలోకి వచ్చి కొండ ఎక్కాలేమో దీన్ని డైరెక్ట్.
ఏ ముళ్ళులు ముళ్ళులుగా ఉండేది కదా.
ఈత చెట్లు రెండు పక్కల వస్తాయి.
చిన్నది కానీ అద్ద నడుచుకుంటా పోతా. అద్ద చిన్నది ఎగరలేక ఉన్నది. ఐదుడు ఈత పళ్ళు దాడ ఈతకాయలే కదా.
ఈతకాయలు లేత ఈత
ఈడ అయితే పెట్టాలి బండ్లు, పెట్టేసారు వాళ్ళు. ఏమన్నా పోదా ఇంక బండి? పోదా పోదా?
నడిచిపోవాలి.
ఓకే పెట్టేస్తా. ఇక్కడ బండ్లు అయితే ఇక్కడ పార్క్ చేసినాము. ఈ నుంచి నడుచుకొని పోవాలంట, బండ్లు పోవాలంట. మొత్తం మట్టి, మెత్త మట్టి కానీ చూడండి ఎట్టున్నదో. ఈడైతే పోలేము అసలు. ఆడ కొద్ది ముందు పోతానే మోకాలు ఎత్తి నీళ్ళు ఉన్నాయంట. ఇంకా బండి ఈ రోడ్లో పోవాలంటే కష్టమే.
ఒక 5 కిలోమీటర్స్ పోతే గుండం ఉంది ఒకటి, నడిచినంత దూరం ఉంటుంది అది.
ఏంది గుండమా?
గుండం గుండం.
అక్కడే ఒకరు ఉన్నారు.
ఆహాహా,
బండి
నడుచుకొని పోవాల్సిందే.
బండి ఏం మేము గుండం కాడికి పోదామని సుమారు ఒక 10 కిలోమీటర్లు నడిచినాం.
మేము కూడా వెళ్ళే ఉంటారు కూడా.
లాస్ట్ ఓపిక నశించిపోయి మళ్ళీ వెనక్కి వచ్చిన తిరిగేసి.
అక్కడే ఒకరు ఉన్నారు లోపల, 5 కిలోమీటర్ లోపల. మేము పోలేదు దూరం.
ఓ అమ్మ, ఈడ పోవాలంటే బా నీళ్ళు చూడండి ఎట్టున్నాయో, చాలా తేటగా ఉన్నాయి. ఇదేంది ఇది?
నాచుగడ్డ ఏది వెంకట ఇది? గుండ్రంగా ఉంది గడ్డ కదా. మోకాలు లోతున్నాయి ముందు నేను వచ్చినప్పుడు అయితే.
ఇంతకుముందు ఇంకా ఎక్కువ ఉండేటంట, ఇప్పుడు తగ్గినాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి నాకైతే ఏడు దాకా తడిసినాయి. మా నాకు చూడు ఆడదాకా తడిసినాయి.
పోవాలంటే నడిచేది.
నేను ముందు జాగ్రత్త తీసి పెట్టుకున్నా, ఎందుకైనా మంచిది, మళ్ళీ లోపల పాసిపోతాయి అని. ఈ రూట్లో బండ్లు పోవడం అంటే చాలా కష్టమే. సో అందుకే బండ్లు అయితే ఆడ పార్క్ చేసి నడుచుకుంటూ పోతున్నాము. మొత్తము దాటుకొని అయితే వచ్చేసినాము నీళ్ళ కాడి నుంచి. నీళ్ళ కాడి నుంచి కొద్దిగా దూరం లోపలికి వస్తానే ఇక్కడ పెద్ద కొండంత బండ కానీ పెద్ద బండ గుడి అయితే దాడ తెల్లది కనిపిస్తుంది కదా, అదే అంట. దగ్గరికి అయితే వచ్చేసినాము. నిజంగా మన ఆంధ్రాలో చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఫస్ట్ మన ఆంధ్ర చూడాలి కాబట్టి తిరుగుతూ ఉన్నాము. బాగుంది అసలు, పడిగిట్లు కూడా ఉన్నాయి ఆడ.
ఇది బండ కూడా ఎర్రగా ఉంది ఇప్పుడు.
మన బండల్లో తెల్లగా ఉంటాయి కదా, ఇది అంత వాటర్ ఫ్లో పోతానే కూడా మొత్తం ఎర్రగా ఉంది.
ఒకవేళ నీళ్ళు వస్తేనా
ఇటు వెళ్ళిపోతానా ఫుల్గా ఇదంతా అన్నా?
మళ్ళా గుడి దగ్గర పోవాలంటే కష్టం కదా.
ఏం లేదు, పోతే పోవడం పోతే ఆ దారిలో పోతాయి అంతే.
పోవచ్చా?
ఇక్కడల్లా రావు.
ఎక్కువ ఫ్లో అయినప్పుడు కొంచెం ఒక రోజు 2 రోజులు అంతే, మళ్ళీ ఈ వారం పోతా ఉంటాను అంతే.
ఇదాన అంతే.
మళ్ళీ ఆడేంది ఉన్నది?
అదే ఫారెస్ట్ వాళ్ళది
టెంపుల్ అది.
ఆహా.
షెడ్ వేసుకున్నారు.
ఇది ఫారెస్ట్ వాళ్ళు బేస్ క్యాంప్ నైట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు స్టే చేయడానికి.
కింద ఒక గుడి ఉంది.
నిజంగా మంచి స్పాట్ సిట్టింగ్కి మన వాళ్ళకి, నిజంగా బాగుంది.
శివరాత్రికి తినాలి దొరుకుతుందన్నా?
అవునా, జాతర జరుగుతుందా?
శివరాత్రికి తినాలి దొరుకుతుంది.
ఆహా. రాయచోటి, మదనపల్లి, పీలేరు ఈ సైడ్ అన్ని లొకేషన్లు బాగుంటాయి అసలు.
అవును,
వాతావరణం కూడా చల్లగా ఉంటుంది. మొత్తం అడవి కాబట్టి చల్లగా ఉంటుంది. నీళ్ళు కూడా ఎప్పుడు నీళ్ళు చూడండి, ఎప్పుడు నీళ్ళు భయంకరంగా ఉంటాయి ఆడంటే ఆడ. ఆడొచ్చి ఫారెస్ట్ వాళ్ళది ఏదో రూమ్ ఉంది, రెండు నీళ్ళు పారుతున్నాయి. ఆడ పడికిట్లు ఉన్నాయి, ఆ పడికిట్లు కంచిపోవాలా. ఇదంతా చెరువా?
చెరువు కాదు
వెంకటేశ్వర స్వామి పాదం మోపినప్పుడు ఈ రెండు కొండలుగా చీలింది ఇది.
ఇదంతా బండ.
ఇదంతా ఉత్త బండే, ఇదంతా కొండేనా?
ఈ కొండ ఈ కొండ
ఆ వెంకటేశ్వర స్వామి పాదం పెట్టినప్పుడు రెండు కొండలుగా విభజించబడింది ఇదంతా. ఇది
ఆ పక్కకి ఈ పక్కకి మధ్యలో గ్యాప్ వచ్చిందంట.
మధ్యలో గ్యాప్ వచ్చింది.
వెంకటేశ్వర స్వామి పాదం పెడితేనే ఆ పక్క కొండకి ఈ పక్క కొండకి మధ్యలో గ్యాప్ వచ్చింది ఇది అని వాళ్ళు చెప్తారు.
ఈ నీళ్ళు ఎక్కడ కలుస్తాయంటే
బా
ఇదంతా అడిగి పోతే గడికోట పోతాయి.
గడికోట
గడికోట కలుస్తాయి.
గడికోట.
గడికోటకి నీళ్ళు అన్నీ కూడా గడికోటలో కలుస్తాయండి ఫ్రెండ్స్.
గడికోట పోతాయి ఈ వాటర్ అన్ని.
ఇవి
దాడని పాదాలు
వెంకటేశ్వర స్వామి పాదం అయితే ఉందంట. ఇక్కడ పూజ కూడా చేస్తున్నారు. శివాలయం మేడం. ఆహా. అవును, ఇది ఇక్కడ పాదం చూడండి.
జారేవండ
ఇది ఇది జారే బండ.
అక్కడ చూడండి ఫింగర్స్
చూసినారా ఎంత పెద్ద పాదమో? బొట్నేలు 1 2 3 4, ఇది ఒకటి 5, మొత్తం 5 ఏళ్ళు పెద్ద పాదము. ఈ పాదం మోపే లోపల కొండ అయితే 2 అయిపోయిందంట, మధ్యలో గ్యాప్ పడిందంట ఇక్కడ.
ఇక్కడ నుంచి పాలు వెళ్తాయి అంతే.
దీపాలు ఇడబెట్టినారు.
పెట్టినారా?
ఉంటాయి.
సో అది చూసినారు కదా, ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదం అయితే ఉంది. అట్టే ఈడ ఇంకోటి ఉంది. ఇదేంటంటే జారే బండి అంట, పిల్లలు ఆడుకుంటారు కదా మారిగా. ఈడ వండారంటే ఆడివి తేలుతారంట, సర్రని పోతారంట.
పోతారు.
జారడంలే, జారుతుందే.
జారిందంటే అంతే, ఇంకా ఆడివి పడతారు. ఇప్పుడు మేము గుడలు తెచ్చుకోలే, మేము పన్నామంటే అంతే. ఇంకా గుడి అయితే అది ఆడుంది, ఆడికి పోవడానికి పడికిట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. సో గుడి దగ్గరికి అయితే పోదాము. ఇంకా దాని చరిత్ర అయితే చెప్పడానికి మా రాయచోటి వెంకటన్న అయితే చెప్తాడంట దాని చరిత్ర, అంటే వెంకటేశ్వర స్వామి చరిత్ర. ఇక్కడ ఈ కాలు మోపడం ఏంది, ఈ కొండ చీలడం ఏంది, ఇదంతా కూడా ప్రస్తుతానికి పోయి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అన్నను అయితే అడుగుదాము. ఇక్కడ పడికిట్లు కూడా మొత్తం సిమెంట్ అయితే పైన అలికినారు, కానీ ముందు రాళ్ళతో ఏమో ఉన్నట్టున్నాయి. చాలా ఏళ్ళు అయిందంట ఈ పడికిట్లు కూడా కట్టి, మొత్తం గడ్డి మొలిచిపోయింది.
రోడ్డుకు రెండు పక్కల ఉన్నాయి గడ్డి.
పడికిట్లు సుమారుగా ఒక 50 ఉంటాయా? 100 పైన, 100 పైన ఉన్నాయంట. ఇదంతా కూడా పైన సిమెంట్ అలిగినారు, కానీ ముందు రాయే ఉన్నింది ఇక్కడ. ఒకసారి పైన చూడండి ఎట్లుందో, చెట్లు మొలుచుకున్నాయి, కనపడడంలే. ఇది గుడి. అమ్మ మొత్తానికి ఇది గుడి. గుడికి అయితే ఇంకా తలుపులు ఏం లేవు, మామూలుగా ఒకటి పూజలు అయితే చేస్తున్నారు. పైనుంచి అయితే ఇది వ్యూ. మేము వచ్చిన రూట్ అయితే దాని నుంచి వచ్చినాము. సో అది చూసినారు కదా, వెంకటేశ్వర స్వామి పాదం అయితే చూసినాము, దాని పక్కన జారే బండి చూసినాము. ఇప్పుడు ఈ అన్నది వచ్చి ఈ ఊరే కదా, సానిపాయ అంట.
మాది ఊరన్న.
సో దీని గురించి చరిత్ర అయితే అడుగుదాము. నా ఎట్లా నా దీని చరిత్ర ఏంది?
ఈ ఊరు వచ్చేసి సానిపాయ కోన. ఈ కోన వచ్చేసి రాయచోటికి రాజంపేటకి మార్గం మధ్యలో ఉంటుంది. ఈ కోన చరిత్ర విషయానికి వస్తే వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకొని నారాయణవరం నుంచి కన్యాశిరి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండే మార్గం మధ్యలో ఈ స్థలం బాగుందని చెప్పేసి కొద్దిసేపు సేద తీయడానికి ఇక్కడైతే ఆగటం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ పాదం మోపడం జరిగింది. అప్పుడు ఆ పాదం మోపినప్పుడు వెంకటేశ్వర స్వామి బరువును తట్టుకోలేక ఈ కొండలు ఏవైతే ఉన్నాయో ముందు ఒకటిగా ఉండేదన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామి బరువుకు ఈ కొండలు రెండుగా చీలిపోయినాయి. అప్పుడు ఈ ఊరి ప్రజలందరూ చూసి వచ్చేసి స్వామివారు మీరు ఎలాగ ఇక్కడ ఉన్నారు కదా, మీరు ఇక్కడే వెళ్తుంటే మీకు పూజలు చేసుకుంటారని చెప్తే అప్పుడు స్వామివారు వచ్చేసి నేను ఇక్కడ ఉండటానికి ఈ భూమి సహకరించలేదు, ఇది కుంగిపోతుంది, కాబట్టి నేనైతే ఏడు కొండలు ఇక్కడ తిరుమల వెళ్తాను, నాకు గుర్తుగా ఇక్కడ పాదం అయితే ఉంటుంది, అదేవిధంగా గుడి కట్టుకోండి, నా గుర్తుగా మీరైతే ఇక్కడ పూజలు చేసుకోండి అని చెప్పి వెంకటేశ్వర స్వామి వెళ్ళిపోతాడు. అది నా స్టోరీ.
సో అది ఇక్కడ కాలు మోపినాడంట ఇక్కడ ఉందామని చెప్పి, కానీ ఈ భూమి తట్టుకోలేక స్వామి అయితే వెళ్ళిపోవాలనుకున్నాడంట. కానీ ఇక్కడ ఉండే కొంతమంది జనాలు అయితే ఇక్కడే ఉండు స్వామి అని అడిగితే, లేదు నా బరువుకి తట్టుకోలేదు ఈ భూమి అని చెప్పి ఏడుకొండలు తిరుమలకి అయితే అక్కడికి వెళ్ళిపోయినాడంట. ఇక్కడ పాదం అయితే మోపినాడంట. సో దీని చరిత్ర అయితే ఇదనమాట. సో చూశారు కదా ఎంత బాగా క్లారిటీగా కనిపిస్తుంది ఇక్కడ కొండ కొండ మధ్యలో గ్యాప్ రావడము, స్వామి పాదము ఇదంతా కూడా. ఇది కొండంతా పగిలిపోయిందంట, రెండు చీలిపోయినాయి ఇట్లా. సో మధ్యలో ఇదే దోవ 5 కిలోమీటర్లు ఉందా?
ఇది 5 కిలోమీటర్లు ఉంది మొత్తం. ఇదే దోవ 5 కిలోమీటర్ల వరకు.
సో ఇదే 5 కిలోమీటర్లు ఉందంట. అట్లే 5 కిలోమీటర్ల లోపల 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు ఎంతో చెప్పినారు ఇంతమంది.
5 కిలోమీటర్ల లోపలికి వెళ్తే అక్కడ అక్క దేవతలు ఉన్నారంట. మేమైతే వెళ్ళలేదు కానీ పెద్దవాళ్ళు వెళ్ళారు
5.
ఏ గుండాలా అవి
గుండాలో.
సో ఇదే దోవలో పట్టుకొని ఒక 5 కిలోమీటర్ దాటిపోతే అక్క దేవతలు కూడా ఉన్నారంట. ఎవరు పోలేదంట, ఎవరో కొంతమంది పెద్దోళ్ళు పోయినారు, వాళ్ళు పోయినారు.
పెద్దవాళ్ళు పోయినారు, మా నాన్న వాళ్ళంతా. మేము వెళ్ళలేదు,
మీరు ఇంకా ఇంకా పోలా. సో అది ఎందుకు పోలన్నా మీరు?
దూరం ఎక్కువ కొంత దూరం వెళ్తామా, వాటర్ ఎక్కువ ఉన్నాయా మేము దాటుకోలేక వచ్చేస్తూ ఉంటాం అనమాట.
సో అది
పోయే కొద్దీ వాటర్ ఉన్నాయి, అట్టే మేము వచ్చేస్తూ ఉన్నాము.
పెద్దోళ్ళు అయితే పోయారంట, పెద్దోళ్ళు అయితే చూసినారంట, కానీ వీళ్ళు అంత ధైర్యం చేయలేదంట, ఎందుకంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయంట. సో ప్రస్తుతానికైతే వెంకటేశ్వర స్వామిని అయితే పూజ చేసుకుంటున్నారు. మీరు వచ్చి ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు శివరాత్రికి జరుగుతుంది.
శివరాత్రి ఇక్కడైతే జాతర మాత్రం జరుగుతుంది మంచిగా, ప్రతి శివరాత్రికి బాగా జరుగుతుంది ఇక్కడైతే.
సో అది శివరాత్రికి అయితే ఇక్కడ ఒక జాతర, ఒక ఉత్సవం లాగా చేసుకుంటారంట. వెంకటేశ్వర
అదేవిధంగా బయట జనాలు ఎప్పుడు కూడా వీకెండ్ సండే పూట ఎక్కువ మంది వస్తూ ఉంటారు ఇక్కడ టూరిస్టులు.
ఆహా.
ఇక్కడ వచ్చే వాటర్లో నీట్గా స్నానాలు చేసుకుని ఎంజాయ్ చేసుకొని కింద ఫోటోలు తీసుకొని వెళ్తూ ఉంటారు ఎక్కువ మంది. సండే పూట వస్తూ ఉంటారు.
సో అది నిజంగా చూసేదానికి అయితే చాలా బాగుంది వెంకటేశ్వర స్వామి పాదం కానీ, అలాగే ఇక్కడ పైన గుడి కానీ, ఇప్పుడు వచ్చే దోవ అయితే చాలా బాగుంది. కొండ చీలిపోవడం కానీ ఇదంతా కూడా బాగా కళ్ళకి కనిపిస్తుంది. రెండు కొండల మధ్యలో గ్యాప్ రావడం అనేది బాగా క్లారిటీగా కనిపిస్తుంది. అట్లే ఇక్కడ ఒక శివాలయం కూడా, అంటే ఆ శివాలయం ఎన్ని రోజులు అయిందన్నా పెట్టి?
పాతకాలం ఉందండి, ఇప్పుడు కాదు, పాతకాలం ఉంటే ఇదంతా రెనోవేషన్ చేసినారు మళ్ళీ.
అప్పుడు పెట్టినారు. సో అక్కడ
ఈ పాతకాలం శివాలయం గుళ్ళు కూడా ఈ పాతకాలం తీయే, ఏమంటే మన ఈ జనరేషన్ రెనోవేషన్ చేసుకున్నారు ఇవన్నీ కూడా.
అవును అవునులే అవునులే, నీట్గా పెట్టి సున్నం కొట్టుకున్నారు, స్లాబ్
రెనోవేషన్ చేసి సున్నం కొట్టినారు.
స్లాబ్ వేసి ఇవన్నీ క్లియర్ చేసినారు.
వేసుకుని సున్నం పెట్టుకున్నారు. సో అక్కడ గుడి కూడా పాతదే అంట, ఆ గుడి కూడా చూపిస్తా. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి చరిత్ర అయితే అదనమాట. ఇక్కడ పాదం మోపినాడు, రెండు కొండల మధ్యలో గ్యాప్ వచ్చిందనమాట. సో అది thanks నా.
ఇదే కాకుండా మన గంగనేరు దగ్గర అయితే గుత్తిమారాయ కొండ అని ఉంది ఫ్రెండ్స్.
ఓకేనా?
వీలైతే గుత్తిమారాయ కొండ కూడా మన RJPT Venky అన్న మీ ముందుకు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాడు.
ఈ రాయచోట్లో ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా ఈ 2 రోజులు మన నాకుతో అయితే నేను తిరిగి మొత్తం చూపిస్తా. సో ఇది మన వెంకటేశ్వర స్వామి పాదం అయితే సానిపాయిలో ఉండేదన్నమాట. ఇప్పుడు శివాలయం దగ్గరికి అయితే వెళ్దాము. పైన కొండపై నుంచి దిగినాము, దిగి శివాలయం దగ్గరికి పోదాం అనుకున్నాము. ఇక్కడ ఒక రోల్ చూసాను నేను. ఈ అడవిలో రోల్ ఏందని అడిగితే ఇక్కడ వంట చేసుకొని తింటారంట. రోల్ చూడండి, పచ్చడి రోలు. ఇంకా శివాలయం అయితే అదే అక్కడ చిన్నది ఉంది కదా అక్కడే. నిజంగా చూసేదానికి మాత్రం భలే ఉంది, మామూలుగా లేదు. ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది అట్టుంది. ఇక్కడ చల్లగా ఉంది, నీళ్ళు ఒక పక్క చల్లగా ఉన్నాయి.
చూడండి వాటర్ కూడా మునిగేదానికి కూడా చాలా బాగున్నాయి, తాగను కూడా తాగొచ్చు, చేపలు కూడా ఉన్నాయి. ఎందుకు ఆ మొహం అట్ట పెట్టినారు, ఇట్ట పెట్టచ్చు కదా దావ ఎట్టయితే, నాకు డౌట్. అవును.
దారి దీనికి ఇది కాదు మెయిన్ అయితే ఇక్కడ రోడ్డు వేయాలని.
ఆహా. నాకు అది
ఇప్పుడు పెద్ద గుడి ఉంది కదనా, పెద్ద గుడి ఇట్టే మళ్ళీ వేశారు, ఇది ఆపోజిట్ మళ్ళీ కూడదు కదా.
ప్లేస్ అట్టే
ఆహాహా. ఇట్లుందని ఇట్లే ఉండకూడదని,
ఇది ఇట్టే ఇట్టే.
ప్లేస్ రెండు ఉత్తర ప్రదేశం వాళ్ళ.
ఇట్లే ఉండాలి కాబట్టి. ఇది శివాలయము, ముందు పక్క నంది కూడా ఉన్నాడు.
స్టార్ట్ చేయి, ముందు
ఇది నంది, నంది ఇక్కడ చక్రం కూడా ఉంది. నందులు చిన్న చిన్నవి ఉన్నారా, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, శివుడు ఇక్కడ
ఈ నంది చూడు, వెరైటీ
చిన్నది.
చిన్న జంతువులాగా ఉంది ఆ పక్కది.
ఇదే
ఈ నంది ఆ నంది
పగలు కొట్టినారేమో.
కొమ్ములు వలగొట్టినారు కానీ ఆకారము
ఇక్కడ శివుడి పక్కన ఎవరున్నారే? గంగమ్మ,
అది డోర్ దీని
గంగమ్మ ఉండేది పక్కన, అమ్మవారు
ఎక్కడ పార్వతి అమ్మ ఉంటారు.
ఆ పక్కన వినాయకుడు. ఓకే, గంగమ్మని చూపించలే కదా, నెత్తిని పెట్టుకుంటాడు శివుడు.
వినాయకుడు పార్వతి
ఇది శివాలయం.
దాని బ్యాగులో
అయ్యప్ప స్వామి బ్యాగు.
ఇవన్నీ మీరు కొండ అప్పుడు పెట్టుకోండి.
సెల్ లైట్ అన్న.
మళ్ళీ నెక్స్ట్ వరకు ఇక్కడ సేవ్ చేసి భద్రపరిస్తే భద్రంగా ఉంటాయని చెప్పేసి నెక్స్ట్ యూజ్ చేసుకుంటారు.
ఇక్కడే పెట్టుకొని మళ్ళీ ఈసారి పెట్టేప్పుడు ఇక్కడ సాములు కూడా ఇక్కడే పెట్టుకున్నాడు రెండు బ్యాగులు. ఈ బ్యాగులన్నీ కూడా వాళ్ళే అంట. ఆహా, కొత్తది వేసి పెట్టినారులే.
కొత్తదేనే.
అమ్మో, ఇది ఎంత బరువు ఉన్నదే.
అదే ఉంటారు.
వా, ఎక్కడ చేసుకొని తినేవాళ్ళే కదా. సో ఇది అవునా.
ఫస్ట్ టైం చూస్తున్నాను నేను కూడా.
ఎవరిని పెట్టింటారు ఆ రోజు.
సో ఇది శివాలయంలో ఉండే విగ్రహాలు, అక్కడ స్వామిటి మాలలు, ఇంక ఈ పక్క నంది. సో ఇది వెంకటేశ్వర స్వామి పాదం మోపిన సానిపాయలో ఏరియా. ఇక్కడ చూసారా ఎంత బాగా పడుతుందో వెళ్తురు. సో మొత్తానికి ఇది గుడి శివాలయం. ఇక్కడ చాలా ఉన్నాయి మళ్ళీ విగ్రహాలు, చిన్న చిన్న శివుడు విగ్రహాలు చాలా ఉన్నాయి. సాయిబాబా ఉన్నాడు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఎవరో స్టీల్ ఇదే ఇత్తలు ఏదో చేయించుకున్నారు, ఇక్కడ కూడా అదే అనుకుంటా. ఇంకన్నీ విగ్రహాలే. ఇక్కడ కూడా చిన్న విగ్రహాలు శివుళ్ళు అయితే ఉన్నారు.
సో ఇది ఇక్కడ ఉండే విగ్రహాలు. సో చూశారు కదా, సానిపాయలో మన వెంకటేశ్వర స్వామి పాదం అయితే చూసినాము, అలాగే ఇక్కడ శివాలయం అయితే చూసినాము. ఇదంతా కూడా మన వెంకట్ అన్న అయితే, రాయచెట్టు వెంకట్ అన్న అయితే నాకైతే చెప్పినాడు. సో మేమంతా కలిసి చూసినాం అనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే కామెంట్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక్కడే కొద్దిగా ముందు పక్కకు వచ్చినాము. చివరిగా ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ ఉందంటే చూసామని వచ్చి. ఇది ఇక్కడ చూడండి వాటర్ ఫాల్స్ ఏం పోతున్నాయి నీళ్ళు. కానీ కిందికి దిగడానికి పెద్ద పెద్ద రాళ్ళు కానీ దిగచ్చు, కానీ ఇప్పుడు దిగి ఓపిక లేదు. చూపిద్దామని లోపలికి వచ్చినాము. ఇది ఇక్కడ వాటర్ ఫాల్స్. ఇంక ఇట్లే పోతాయంట నీళ్ళు. ఇట్లా చాటుకు వచ్చేప్పుడు మన సిగ్నేచర్ తెలుసు కదా.